నమస్కారం, టుడే VGR కి స్వాగతం.
ఓకే.
భారతదేశం అంతటా సమ్మె చేస్తున్నారు. అలాగే దాని గురించి ఓన్లీ ఎమర్జెన్సీ కేసు చూస్తున్నారు. ఆ సందర్భంగా మీరు మీరు ఈ విషయం గవర్నమెంట్ కలెక్టర్ గారికి గవర్నమెంట్ తీసుకెళ్ళి డాక్టర్స్ న్యాయం చెప్పేసుకుంటారని చెప్పి
సార్, మీరైతే కొంచెం మధ్యలోకి వచ్చింది. ఓకే సార్, కొంచెం గట్టిగా చెప్పండి.
ఏ విధమైన భయము లేకుండా మానభంగం చేసి, అమానుషంగా హత్య చేసి బయట తిరుగుతున్నటువంటి ఆ దుర్మార్గుల్ని, ఆ మృగాలను వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి, తగిన విధంగా శిక్షించాలని, వీలైతే రోడ్డు మీద కాల్చి అవతల పారేయాలని చెప్పి ప్రజలందరికీ తెలిసే విధంగా కోరుకుంటున్నాను. Thank you.
We want, we want.
వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో జరిగినటువంటి ఒక డాక్టర్ మీద 9వ తేదీ రాత్రి డ్యూటీ డాక్టర్ మీద అత్యాచారం చేసి చంపేసి ఆ విధంగా చేసినటువంటి డ్యూటీ డాక్టర్స్ కోసం సంఘీభావంగా 14వ తేదీ వెస్ట్ బెంగాల్లో కేఆర్ ఘర్ కాలేజీలో, గవర్నమెంట్ కాలేజీలో నిరసన తెలియజేస్తున్నటువంటి 3000 మంది డాక్టర్ల మీద తిరిగి మళ్ళీ దాడి చేసి ఆ డాక్టర్లను గాయపడినటువంటి వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఈ రోజు కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి అటువంటి వాళ్ళని చర్యలు తీసుకొని మా డాక్టర్స్కి సపోర్టివ్గా ఒక చట్టం అంటూ తీసుకొని వచ్చి హాస్పిటల్స్ మీద వాటి మీద దాడి చేసినటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించి మాకు తగు న్యాయం చేస్తే డాక్టర్స్ సొసైటీకి కూడా ఎంతో సర్వీస్ చేస్తూ ఉన్నారు. గవర్నమెంట్ డాక్టర్స్ అంటే వాళ్ళు 24 గంటలు కాదు 36 గంటలు కూడా డ్యూటీ డాక్టర్స్గా ఉంటూ చేస్తూ ఉంటారు. అటువంటి డ్యూటీ డాక్టర్స్ని సపోర్టివ్గా చేస్తూ మాకు కొన్ని చట్టాలు తెలియజేయాలని చెప్పి ఈ విధంగా నిరసన తెలియజేస్తూ ఈరోజు వెంకటగిరిలో ఉన్న గవర్నమెంట్ డాక్టర్స్, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఉన్న డాక్టర్స్, మెడికల్, డెంటల్ అందరం కలిసి ఈ విధంగా నిరసన తెలియజేస్తున్నందుకు సహకరిస్తున్న ప్రజలకి నమస్కారాలు.
ఫోన్ చేయండి, వాళ్ళు మీడియా వాళ్ళు పిలుస్తారా? మా సార్ని కూడా చేయండి.
బ్రదర్ రాలే, లేకపోతే ఇంకా ఎనర్జెటిక్ ఉండేవాడు.
కలకత్తా నగరంలో ఆర్కే మెడికల్ కాలేజీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేస్తున్నట్టు ఒక మహిళా డాక్టర్పై దుండగులు వచ్చి ఆమెను అత్యాచారం చేసి చేయడమే కాకుండా చాలా క్రూయల్గా మర్డర్ చేసి ఎంతో అన్యాయం చేశారు. ఈ విధంగా డ్యూటీలో ఉన్నటువంటి డాక్టర్స్కు ఏమాత్రం ప్రొటెక్షన్ లేకుండా పోయింది. అందువలన ఈరోజు భారతదేశం అంతా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున, తర్వాత ఇతర డాక్టర్స్ అసోసియేషన్ తరఫున ఈరోజు హాస్పిటల్స్ విధులకు పోకుండా మేమంతా నల్ల బ్యాడ్జీలు ధరించి ఓన్లీ ఎమర్జెన్సీస్ మాత్రం చూస్తూ ప్రజలకు ఇబ్బంది కలిగినా కానీ మా హక్కులను, మాకు జరగాల్సిన న్యాయాన్ని కాపాడుకునే దానికోసం మేమందరం ఈరోజు ర్యాలీగా పోయి గవర్నమెంట్కు మెమరాండం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ విషయంలో ప్రజలందరూ మాకు కోఆపరేట్ చేసి సహకరించవలసిందిగా కోరుతున్నాము.
ఈరోజు దేశవ్యాప్తంగా వైద్యులు, Indian Medical Association, Indian Dental Association, Government Doctors Association, అన్ని డాక్టర్ల సంఘాలన్నీ కూడా కలిసి కలకత్తాలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో అత్యాచారానికి గురైన పల్మనాలజీ ఎండి చదువుతున్నటువంటి ఆమె మీద జరిగిన అత్యాచారము, ఆమెని కిరాతకంగా చంపినటువంటి ఘటనకు నిరసనగా మేము దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఈరోజు డాక్టర్లు అందరూ కూడా సమ్మె చేస్తున్నాం. గత 5-6 ఏళ్ల సంవత్సరాల్లో కరోనా తర్వాత ఎప్పుడు కూడా డాక్టర్లు ఇంత సంఘీభావంగా మీ ముందుకు రాలేదు. నేను కోరుకునే విజ్ఞప్తి ఏమంటే, మీరందరూ తల్లిదండ్రులే. మీరు ఎంతో కష్టపడి చదువుల్లో ముందు ఏ తల్లిదండ్రులైనా కోరుకుని వాళ్ళ అబ్బాయి కానీ అమ్మాయి కానీ డాక్టర్ అవ్వాలనుకుంటారు. ఎంతో కష్టపడి 12 ఏళ్ళు 13 ఏళ్ళు చదివి ఎండి చదువుతున్నటువంటి అందమైన డాక్టర్ని కిరాతకంగా కాలేజీలో మానభంగం చేసి హత్య చేసిన సందర్భం తలుచుకుంటే మాకందరికి కూడా ఒళ్ళు గగుర్పడుతుంది. ఇది ఎవరికైనా మన పక్కింటి వాళ్ళకి జరగచ్చు, మనకు జరగచ్చు, మన పక్కన ఉన్నటువంటి పట్టణంలో జరగచ్చు.